నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం మరమా, బాగున్నానమ్మా.
చాలా రోజులైంది సార్.
అవును,
ఈ మధ్య కాలంలో అందరూ gurucharitra parayan చదువుతున్నారు, వింటున్నారు దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కోసం. అసలు gurucharitra parayan ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, లాభాలు ఏంటి సార్?
అవును. సకల కష్టాలలో మనకు వచ్చేసినప్పుడు మానవుడికి అప్పుడు గురువే మెయిన్ అనమాట. ఆ గురువు ఈ కష్టాల నుంచి ఎలా తప్పించుకోవాలో చెబుతాడు. అందుకని gurucharitra, గురువు గురించి చెప్పేటటువంటిదే gurucharitra. అంటే స్వామివారు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులు ముగ్గురు కలిసి ఒక అవతారం ఎత్తుతారు.
ఓకే.
ఆయనే దత్తాత్రేయుడు. ఆయన మనకి గాణగాపురంలో నృసింహ సరస్వతి స్వాముల వారిగా వెలిశారనమాట. రెండవ అవతారం దత్తాత్రేయ స్వాముల వారి యొక్క రెండవ అవతారం. ఆయన యొక్క చరిత్రనే మనము guru charitra అని పిలుస్తాం.
guru charitra.
గు అంటే అజ్ఞానము, రు అంటే పోగొట్టేది. అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటి వాడు గురువు. మామూలుగా ఏ విషయంలో అయినా సరే ఇప్పుడు మనకి కష్టాలు వచ్చినాయి అనుకో బాగా, అప్పుడు మనకంటే వయసులో పెద్దవాళ్ళ దగ్గరికి కానీ జ్ఞానంలో పెద్దవాళ్ళ దగ్గరికి కానీ, అయ్యా నాకు ఈ కష్టం వచ్చిందండి తెలియజేయండి, నాకు పరిష్కార మార్గం అంటే వాళ్ళు చెప్తారు. వాళ్ళు గురువు అనమాట.
గురువు అంటారు. ఓకే,
వాళ్ళు ఆ గురువులకి మనం పెట్టేటటువంటి నమస్కారం అంతా కూడా ఎవరికి, మీ నువ్వు చిన్నప్పుడు మీ స్కూల్లో మాస్టర్లకు పెట్టిన నమస్కారం, తర్వాత నీ కాలేజీలో టీచర్స్, ఎవరికైనా నీ లైఫ్లో మీ మదర్కి, mother is the first guru, father is the second guru, వీళ్ళందరికీ పెట్టే నమస్కారం అంతా కూడా ఆయనకే చెందుద్ది, దత్తాత్రేయుడికే.
దత్తాత్రేయ స్వామి.
ఆయన ఆయన చేసినటువంటి లీలలు, గాణగాపురంలో చేసినటువంటి లీలలు ఈ gurucharitra అనమాట. ఈ gurucharitra parayan అంటే అందరూ చదువుకోలేరు కాబట్టి ఇందులో యాభై రెండు అధ్యాయాలు ఉంటాయి. ఇది మనం అందరం చదవలేం కాబట్టి ఎవరైనా ఇప్పుడు ఆ చరిత్రని వింటే చాలన్నమాట. ఇప్పుడు మనం వీడియో చేసి పెడుతున్నాం, అది వింటే చాలు, వాళ్ళకి ఆ పుణ్యం వస్తుంది, ఆ కష్టాల నుంచి వాళ్ళ కష్టాలు తొలగిపోతాయి. ఆ తర్వాత లాస్ట్కి మోక్షం కూడా వస్తుంది వింటేనే.
అబ్బా, వింటే
అయితే ఈ యొక్క గురువు అంటే ఏంటంటే, గు నా గురోరధికం తత్వం నా గురోరధికం జ్ఞానం నా గురోరధికం తపః తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువును మించినటువంటి జ్ఞానం కానీ తత్వం కానీ తపస్సు కానీ ఇవేమీ ఉండవు. గురువే అన్నిటికీ శ్రేష్ఠుడు. నా గురోరధికం నా గురోరధికం నా గురోరధికం ఇది శివ శాసనతః. అంటే గురువుని మించి అధికమైనది ఏది లేదు లేదు లేదు, ఇది శివుని యొక్క శాసనం అని చెప్పబడి ఉందన్నమాట.
అసలు గురువు అని అందరినీ పిలవచ్చా గురువు గారు? మరి
గురువు అని అందరినీ పిలవకూడదు. ఇప్పుడు మనకి స్కూల్లో టీచర్స్ని మనము జనరల్గా వాళ్ళు మనం టీచర్స్ అంటాం. సో గురువు అని దత్తాత్రేయుణ్ణి మాత్రమే పిలవాలి, ఆదిశంకరులను మాత్రమే పిలవాలా. అలాగే శ్రీ ఈ ఒక్క ప్రపంచానికి ఫ్రీగా అందించినటువంటి జగద్గురు విజ్ఞానం, భగవద్గీతను అందించినటువంటి కృష్ణం వందే జగద్గురు, కృష్ణుడు జగద్గురువులు, వీళ్ళు జగద్గురువులు. దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, ఇలాంటి వాళ్ళని పిలవాలా.
ఇప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో ఉన్నటువంటి ఋషులుగా, బాబాలుగా చలామణి అవుతున్న వాళ్ళు కానీ, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు చెబుతున్న వాళ్ళు కానీ, జ్యోతిష్యులు నాలాంటి వాళ్ళు కానీ, మేమెవరం గురువులం కాదు. కేవలము ఎందుకనంటే ఈ యొక్క గురువు వల్ల మామూలుగా దత్తాత్రేయుడు చెబితే ఎవరైనా వింటారు, కృష్ణుడు చెబితే ఎవరైనా వింటారు. ఇప్పుడు మా ఉపన్యాసాల వల్ల మనం ఇన్స్పైర్ చేయగలుగుతాం, కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏమవుతారు, they have to perspire. Swami Vivekananda మళ్ళీ జగద్గురువు, రామకృష్ణ పరమహంస జగద్గురువు, పరమహంస యోగానందులు వారు జగద్గురువు. అంతేగాని ఆ తర్వాత తరంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి వీళ్ళే జగద్గురువులని, సద్గురువులని, సిద్ధగురువులని ఇలా పెట్టుకుంటూ ఉంటారు. జనం ఫాలోవర్స్ వెళ్తూ ఉంటారు, ఏదో కొద్దిపాటి ఏదో కొద్ది రోజులు అలా నడుస్తుంది. కానీ శ్రీకృష్ణుడిని చూడు నువ్వు, ఏనాడి ద్వాపర యుగం ఇంతవరకు కృష్ణుడిని ఆయన ఏమైనా వచ్చి నన్ను పూజ చేయి, నన్ను గురువు అని అను అంటున్నాడా?
అవును, లేదు.
అనడం లేదు. అలాగే ఆదిశంకరులు ఏనాడో కలియుగంలో పదహారో ఆరో శతాబ్దంలో వాడు ఆయన, ఇప్పుడు మనం ఆయన జగద్గురువుగా మనకు మనమే గౌరవిస్తాం. ఇది అన్నమాట గురుత్వ లక్షణం అంటే. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి కృతయుగం నుంచి నృసింహ సరస్వతి స్వాముల వారు నాలుగు వందల సంవత్సరాల బ్యాక్, శ్రీపాద వల్లభులు మనకి నాలుగు వందల సంవత్సరాల బ్యాక్ పిఠాపురంలో, వీళ్ళందరినీ మనము గురువు అని మనకు మనమే అంటాం.
అవును.
అంటే వీళ్ళు చెప్పినది ఎప్పుడు కూడా ప్రతి సమా ఏ కాలములో అయినా సరే సత్యాలుగా, నిత్య సత్యాలుగా మనల్ని ఉద్ధరించే విధంగా, మనల్ని సమస్యల నుంచి పరిష్కారం చేసే విధంగా ఉండాలన్నమాట. కానీ మమ్మల్ని గురువను, మమ్మల్ని గురువను, మమ్మల్ని సద్గురువను, మమ్మల్ని సిద్ధగురువను, మమ్మల్ని జగద్గురువను, మా పీఠానికి మేము జగద్గురువులు, నడిచే కదిలే దైవాలం, తర్వాత ఫలానా పీఠం యొక్క శంకరాచార్యన్ నేను అని శంకరాచార్యుడితో పోల్చుకున్న వాళ్ళు ఎన్నటికీ వాళ్ళ జన్మలో జగద్ గురువులు కాలేరు. గురువు అంటే ఏంటంటే నీకేమైనా గవర్నమెంట్ పోస్ట్ ఇస్తున్నాడు ఆయన? ఇప్పుడు మనం ఏదైనా సమస్య వచ్చిందని ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తాం అని బిల్డప్లు ఇస్తూ ఉంటారు. అలాగే బాబాలు లక్షలు ఇవ్వాలా, ఫస్ట్ టైం ఒక లక్ష అక్కడ పెడితే చక్కగా నవ్వుతారు, సెకండ్ టైం మళ్ళీ అదే క్యాండిడేట్ వెళ్తే డబ్బులు లేకపోతే మొహం మార్చుకుంటారు. అంటే ప్రతిఫలాపేక్ష చూసేటటువంటిది ఈ మానవ శరీరం. ఈ మానవ శరీరంతో ఉన్నటువంటి వాడు ఎన్నడూ గురువుగా పనికిరాడు. కేవలం వాళ్ళు మార్గదర్శకులు. మార్గదర్శకుడు వేరు, గురువు వేరు. కాంగ్రియన్సీ అనేది మనకి మ్యాథమెటిక్స్లో మనం నేర్చుకున్నాం. Two triangles are similar, they may be similar. Congruent అవ్వాలంటే ఈక్వల్ ఇన్ ఆల్ రెస్పెక్ట్స్ అవ్వాలి, వాళ్ళ వల్ల కాదది. సో వీళ్ళు శంకరాచార్యులతో పోల్చుకున్న శంకరాచార్యుని మనం ఇప్పుడు ఆయన నాకు దండం పెట్టిన ఆయన అని అంటలా, మనమే దండం పెడుతున్నాం. దక్షిణామూర్తికి మనమే పెడుతున్నాం, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి మనమే పెడుతున్నాం. సో ఇది నేమ్ కాదు. వీళ్ళకి తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు ఫేమస్ అయ్యారు కాబట్టి వాళ్ళు తలుచుకుంటున్నారంటే నువ్వు అవు ఫేమస్. అంతకంటే ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయిగా, తెగ ఫేమస్ అయిపో, రోజుకి ఒక పది వీడియోలు పెట్టుకో, జగద్గురువులను వేసుకో, వరల్డ్ ఫేమస్ నాకులాగా వేసుకో, అవో ఇంపాసిబుల్. అది కొంతకాలమే నడుస్తుంది, తాత్కాలికం.
తాత్కాలికం.
తర్వాత ఒక తరం మారేసరికి ఆ పేరు మణిగిపోద్ది. కారేరి రాజ్యముల్, కారేరి రాజులు, కారేరి రాజ్యములు. అచ్చ మృత్యువు ఈడ్చుకుని వెళ్ళిపోతే కృష్ణదేవరాయలు లాంటి రాజులు బోలెడు మంది ఉన్నారు. మరి అది ఆ రాజులు ఎక్కడున్నారు? వాళ్ళ పేర్లు ఏవి ఎక్కడున్నాయి?
వాళ్ళని మర్చిపోతుంది, తరం మర్చిపోతుంది, కానీ కృష్ణుని మర్చిపోదు, రాముని మర్చిపోదు, శంకరాచార్యని మర్చిపోదు. అదనమాట గురువులో ఉన్నటువంటి గొప్పతనం. అది ఇది తెలుసుకోవాలి.
గొప్పతనం,
తెలియక మనం మర్యాద కోసం గురువుగారు అని, ఇప్పుడు నన్ను గురువుగారు అని పిలుస్తావు, ఏం పెట్టి పిలవాలి మరి? ఒరే టీచర్ అని పిలుస్తావా? పెట్టావు కదా, అలా అనమాట. మనము ఏదో గురువు అనేది గౌరవ సంబంధంగా మారిపోయింది.
రెస్పెక్ట్తో.
బట్ యాక్చువల్ గురువు అంటే is he can ఉద్ధరిస్తాడు మనల్ని, డార్క్నెస్ నుంచి, ఇగ్నోరెన్స్ నుంచి మనల్ని ఎలివేట్ చేస్తాడు, ట్రాన్స్ఫార్మ్ చేస్తాడు. ట్రాన్స్ఫార్మ్ చేసి మనం మరణించిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ జన్మలకి మనల్ని తీసుకెళ్తాడు. చాలామంది ఉద్ధరిస్తే అంటే జన్మల పరంపర నుంచి విడుదల చేయిస్తాడు. ఈ శక్తి వీళ్ళకుందా? వీళ్ళే చచ్చిపోయేటప్పుడు వీళ్ళు దిక్కుమాలని జాబు చేస్తారు, నా ఆశ్రమం ఎవడ చూస్తాడు రా నాయన, ఎవడ తినేస్తాడు అని, నా ఆస్తులు ఎవడ తీసుకుపోతాడని, నా మన వీడికి ఆ ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలుగా చెప్పుకున్నటువంటి వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ పిల్లల కొడుకులే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టరు, చాలు డెడ్ బాడీకి మా మాకైనా అదే గతి. ఎవరు చచ్చిపోయేటప్పుడు పదివేలు వేస్ట్ డెడ్ బాడీ మీద అని, ఎందుకంటే ప్యాకేజీలు పెట్టారు పంతులు గారు, టూ ల్యాక్స్ ప్యాకేజ్ చచ్చిపోయిన దగ్గర నుంచి పదకొండు రోజులు అన్నదానాలు చేస్తాం మేము, కర్మలు చేస్తాం అని. దీనికి భయపడిపోయి, ఈ పంతుళ్ళకు భయపడిపోయి అందరూ శ్రాద్ధ కర్మలు పిండాలు పెట్టడం మానేస్తున్నారనమాట. మరి వీళ్ళని గురువులు అనకూడదనమాట. వీళ్ళు కేవలము పురోహితులు, లేకపోతే ఉపన్యాసకులు కేవలము.
ఓకే.
కానీ గురువు గురువు సద్గురువు జగద్గురువు ఈ పరంపర అంతా ఒకటే. ఆ పరంపరే దత్తాత్రేయుడు. అసలు స్టార్ట్ చేసింది గురు పరంపర స్టార్ట్ చేసిందే దత్తాత్రేయుడు. అత్రి అనసూయ దంపతులకి కొడుకుగా వచ్చాడు. ఆయన ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనమాట. ఆయా ముగ్గురు కలిసిన తత్వం. అందువలన ఈయన ఈ ప్రపంచమంతా కూడా గురుతత్వమే. ఈ ప్రపంచమంతా బ్రహ్మ విష్ణు మహేశ్వరులే. మనందరము కూడా గాడే. ప్రతి ఆటంలో ప్రతి అణువులో ఉంటాడు. ఎందుకని మనం వీళ్ళని గురువులు అని అనమంటే వీళ్ళు ఎలా కన్ఫైన్ చేసేస్తారంటే దైవతత్వం వీళ్ళకే తెలియదు అసలు. ఫస్ట్ పాయింట్, దేవుడు అంటే ఒక విగ్రహం, విగ్రహంలో పవర్ ఉంటుంది, విగ్రహం చుట్టూ నీకు ప్రదక్షిణలు చేస్తే నీకు పవర్ వచ్చేస్తుంది, నీ కష్టాలు తిరిగిపోతాయి. ఇది శంకరాచార్య చెప్పాడా? నిన్ను నువ్వు తెలుసుకో అన్నాడు. రమణ మహర్షి చెప్పాడా? నిన్ను నువ్వు తెలుసుకో, కోహాం నువ్వెవరు అన్నాడు. రామకృష్ణ పరమహంస చెప్పాడా? నెవర్. వీళ్ళు ఏం చేస్తారంటే హైజాక్ చేస్తారు నాలెడ్జ్ని, ఎందుకంటే వీళ్ళకే అర్థం కాదు ఫస్ట్ పాయింట్. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే జగద్గురువు అదనమాట.
ఓకే, గురువు అంటే ఏంటి, గురువు అంటే ఎవరిని పిలవాలి, అలాగే దత్తాత్రేయ స్వామి గురించి పారాయణం గురించి చెప్పారు. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో పారాయణం ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ తెలుసుకుందాం గురుగారు ఎపిసోడ్స్ పరంగా.
తప్పకుండా తప్పకుండా.
నమస్తే.
నమస్కారం అమ్మ.